భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ స్థాయిలో గంజాయిని తరలిస్తున్న కంటైనర్ లారీని టాస్క్ ఫోర్స్ సుజాతానగర్ పోలీసులు పట్టుకున్నారు. 499 కిలోల నిషేధిత గంజాయి సుమారు 2.50 కోట్ల ఉంటుందని పోలీసులు తెలిపారు. భారీ స్థాయిలో గంజాయిని స్వాధీనం చేసుకున్నందుకు జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, సుజాతానగర్ ఎస్ఐ రమాదేవిని ప్రత్యేకంగా అభినందించారు. నిషేధిత గంజాయిని తరలిస్తున్న వ్యక్తులు ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతున్నట్లు గమనిస్తే వెంటనే పోలీసులకు లేదా డయల్ 100కు కాల్ చేయాలని ఎస్పీ రోహిత్ రాజ్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అక్కడ కూడా కంపారిటివ్.
అక్కడ.